Hi viewers, welcome back to my channel. ఇవాళ మీకు చక్రాలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను వన్ కేజీ రైస్ ఫ్లోర్ అనేది తీసుకున్నాను. అందులో నేను దానికి టేస్ట్ సరిపడా ఉప్పు కారం అనేది యాడ్ చేశానండి. వామ్ అనేది యాడ్ చేశాను అదే పిండిలో. అది బాగా కల్ మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే శనగపిండి ఆ పావు కేజీ అనేది తీసుకున్నానండి. ఆ పావు కేజీ శనగపిండిని జల్లించుకొని వేసుకున్నాను. అవి మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు శనగపిండి, ఉప్పు, కారము అన్నీ మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటున్నానండి. అది మొత్తం కలవాలి, లేకపోతే ఒక చోట ఒక టేస్ట్, ఒక చోట ఒకటి ఉప్పు కారం ఎక్కువ అవడం అలా ఉంటుందండి. అందుకని బాగా కలుపుకోవాలి. అందులో నేను కొంచెం బటర్ అనేది కరిగిచ్చి వేసానండి. అది పిండికి బాగా పట్టిస్తున్నాను. బటర్ అనేది కరిగిచ్చి పోసాను కదండి, అది కొంచెం బాగా వేడిగా ఉన్నప్పుడే వేసేసాను. అది మొత్తం కలిసేంత వరకు పిండిలో కలుపుతూ నలుపుతూ కలుపుతూ ఉన్నానండి. అందులో మళ్ళీ కొంచెం వేసాను, సరిపోలేదు అనేసేసి ఉద్దేశంతో నేను మళ్ళీ కలుపుతున్నానండి. అవి ఉండలు కట్టకుండా మొత్తం పిండికి పట్టాలండి బటర్ అనేది. వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. బాగా మిక్స్ అవ్వాలి. చూసారు కానీ ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన దాన్ని మన చక్రాల గిద్దలో పెట్టేసేసి దానికి ఫిల్ చేస్తున్నాను. చక్రాల గిద్ద నిండా పెట్టేసి ఇలా పెట్టిన దాన్ని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆయిల్లో మనం చేసుకున్న చక్రాల గిద్దలో పెట్టినవన్నీ చక్రాల గిద్దతోటి దాంట్లో వత్తుకుంటూ వేసుకోవాలండి, రౌండ్గా తిప్పుకుంటూ. బాగా హీట్ అవ్వాలండి ఆయిల్ అనేది, ఎందుకంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది వేడి లేకపోతే చక్రాలు అనేవి. అటు ఇటు కలుపుకుంటూ చక్రాలని రెండు సైడ్లు కాల్చుకోవాలి కలర్ మారేంత వరకు. ఇప్పుడు వేరే సైడ్ తిప్పుతున్నానండి. కాలిందండి, నేను ఇంకా దాన్ని తీసేస్తున్నాను. అంతే అండి, కరకరలాడే చక్రాలు అనేవి రెడీ అయిపోయింది అండి. Please subscribe my channel.